Welcome to our channel itlumeeSanthiKiran. Today special is chicken liver and కందనకాయల curry అండి. Very simple process. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని చెక్క, లవంగ అండ్ యాలకులు రెండు వేసుకొని అవి కూడా ఫ్రై అయిన తర్వాత చక్కగా ముక్కలు చేసుకొని క్లీన్ చేసి పెట్టుకొని chicken అయితే వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ ఉడుకుతున్నప్పుడే వాటర్ అయితే వస్తాయండి. ఆ వాటర్ అంతా అయిపోయి ఆయిల్ బయటకు తేలే వరకు వేపుకోవాలి. దీనిలో ఉప్పు పసుపు వేసుకుంటే ముక్కకు ఉప్పు పడుతుందండి. అండ్ వాటర్ మొత్తం ఎవాపరేట్ అయ్యి ముక్క ఇలా ఎర్రగా వేగే వరకు వేపుకోవాలి. అండ్ దానిలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఆనియన్ పేస్ట్ అయితే వేసుకొని చక్కగా ఆనియన్స్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయితే చేసుకోవాలి. పచ్చివాసన అయితే పోయే వరకు వేపుకున్న తర్వాత దాంట్లోనే ఒక టూ టీ స్పూన్స్ ఆఫ్ కారం అయితే వేసుకోవాలి. అండ్ ఒక spoon of chicken masala and two spoons of ధనియాల పొడి అయితే వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటే గ్రేవీకి పడుతుందండి ఆ సాల్ట్. ఫస్ట్ వేసుకున్న సాల్ట్ అయితే మనకి ముక్కకు పడుతుంది. అండ్ ఇప్పుడైతే గ్రేవీకి పడుతుంది కాబట్టి గ్రేవీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత రెండు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ హ్యాండ్ఫుల్ ఆఫ్ కొత్తిమీర అయితే వేసుకొని బాగా కలుపుకోవాలండి. చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. లాస్ట్లో పచ్చిమిర్చి అండ్ కరివేపాకు కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అండ్ మీరు కూడా ట్రై చేయండి. వెరీ సింపుల్ ప్రాసెస్ అయిపోయిందండి. అండ్ దీన్ని అయితే మనం స్టార్టర్గా కూడా తీసుకోవచ్చు. అలాగే వైట్ రైస్లోకి రసం కాంబినేషన్తో కూడా తినొచ్చండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. And please subscribe guys.